ఈరోజు మేజర్గా అన్ని ఇండిసెస్ అదేవిధంగా అన్ని సెన్సెక్సెస్ కూడా చాలా విధంగా లాసుల్లో అయితే క్లోజ్ అవడం జరిగింది. ఎందుకంటే ఇది మార్కెట్ హోల్డ్ చేసుకునే రికవరీని కొనసా కొనసాగించలేకపోయినాయి. దాంతో నిఫ్టీ ఫిఫ్టీ కానీ, అలాగే సెన్సెక్స్ కానీ, నిఫ్టీ బ్యాంక్, అలాగే మిడ్ క్యాప్లో కానీ, నిఫ్టీ నెక్స్ట్ ఫిఫ్టీలో కానీ అన్ని అన్నిట్లో అయితే లాస్ జనరేట్ చేయడం జరిగింది. ఇందులో మెయిన్ రీజన్స్ కూడా చూద్దాం. ప్రారంభం నుంచి కూడా నెగిటివ్లోనే స్టార్ట్ అవుతూ కనిష్ట స్థాయికి అయితే ఈరోజు అన్ని సెన్సెక్స్ రిలేటెడ్గా క్లోజ్ అవటం జరిగింది. అదేవిధంగా సెన్సెక్స్ వచ్చేసరికి సెవెంటీ నైన్ థౌజండ్కి కిందకి పడిపోవడం జరిగింది. సేమ్ నిఫ్టీ కూడా ట్వంటీ ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్కి దిగువకు అయితే రావటం జరిగింది. Twenty four thousand one thirty nine దగ్గర అయితే క్లోజ్ అవటం జరిగింది. టూ not eight points అయితే లాస్ అవటం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మిడ్ క్యాప్ ఇండెక్స్ బెంచ్ మార్కులకు అనుగుణంగా పడిపోయింది. అదేవిధంగా మార్కెట్ క్షీణతకు అనుకూలంగా ఉంటుందని, అదేవిధంగా ముగింపులో ఎన్ఎస్సి అడ్వాన్స్ డిఫ్లెక్షన్ రేషియో కూడా వన్ is to three త్రీగా కొనసాగించింది. సెన్సెక్స్ వచ్చేసరికి సిక్స్ నైంటీ త్రీ పాయింట్స్ అయితే లాస్ అయ్యి seventy eight thousand nine fifty six వద్ద అయితే క్లోజ్ అవటం జరిగింది. సేమ్ నిఫ్టీ కూడా టూ not eight points అయితే లాస్ అయ్యి two thousand one thirty nine దగ్గర అయితే క్లోజ్ అవటం జరిగింది. సేమ్ మిడ్ క్యాప్ ఇండెక్స్లో ఫోర్ ఫార్టీ నైన్ పాయింట్స్ అయితే నష్టపోయింది, fifty six thousand eight eighty eight దగ్గర క్లోజ్ అవటం జరిగింది. సేమ్ నిఫ్టీ బ్యాంక్లో కూడా seven forty six points close అయ్యి forty nine thousand eight thirty two దగ్గర అయితే క్లోజ్ అవటం జరిగింది. సో ఏ సెక్టార్ చూసుకున్నా కూడా, ఏ ఇండస్ట్రీస్ చూసుకున్నా కూడా, ఏ స్టాక్ ఎక్స్చేంజ్ రిలేటెడ్గా కూడా ప్రతిదీ లాస్లో అయితేనే క్లోజ్ అవటం జరిగింది. ఇక్కడ IT మినహా అన్ని సూచీలు కూడా నష్టాలతో మునిగి ముగిశాయి. సో ఈరోజు IT తప్పితే మిగతావన్నీ మనకి నష్టాలతో ముగియటం జరిగింది. Same Nifty financial top losing ఇండెక్స్గా ఈరోజు ఉంది. నిఫ్టీ ఫైనాన్స్ నిఫ్టీ ఫైనాన్స్ అయితే ఏదైతే ఉందో అది మాత్రం టాప్ లూజర్ అనమాట ఈరోజు దాని కిందగా ఉంది. అలాగే ఎంఎస్సిఐ రిలీజ్ కింద తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్ త్రీ పర్సెంట్ అయితే పడిపోవటం జరిగింది. ఇవే కాక హిందాల్కో రిలేటెడ్గా అయితే ఫ్లాట్గా మూవ్ అవటం జరిగింది. కానీ ఊహించిన దానికంటే రెడ్లో అయితే క్లోజ్ అవటం జరిగింది. అయినా రిజల్ట్స్ వచ్చేసరికి అయితే మాత్రం ఊహించిన దానికన్నా బెటర్ రిజల్ట్స్ అయితే పోస్ట్ చేయడం జరిగింది. హెచ్ఎస్బిసి అరబిందో ఫార్మాపై కూడా ధరల లక్ష్యాన్ని పెంచిందని స్టాక్ త్రీ పర్సెంట్ కంటే ఎక్కువగా ముగియటం జరిగింది. ఇథనాల్ ధర పెంపు వల్ల చక్కెర స్టాక్స్ లాభపడ్డాయి. స్టాక్ సిక్స్ పర్సెంట్ వరకు కూడా ఈరోజు పెరగడం జరిగింది. ఎంఎస్సిఐ ఇండెక్స్ ఇంక్లూజివ్పై ఆర్వీఎన్ఎల్ బి టూ పర్సెంట్ అయితే బంధన్ బ్యాంక్ మినహాయింపు తక్కువతో ముగియటం కూడా జరిగింది. ఇవన్నీ కూడా ఈరోజు మార్కెట్లో మెయిన్ మెయిన్ లీడింగ్స్ తీసుకొని కొన్ని పాజిటివ్ అయితే కొన్ని నెగిటివ్ అయింది. ఓవరాల్గా నెగిటివ్లో అయితే మాత్రం అన్ని సెషన్స్, అన్ని సెక్టార్స్, అన్ని ఇండిసెస్ క్లోజ్ అయింది, ఒక్క IT మినహా. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి.
ఐనాక్స్ విండ్ గురించి చెప్పుకోవాలి. ఐనాక్స్ విండ్ వచ్చేసరికి fifty one million watts order అయితే ఎక్విప్మెంట్ సప్లై ఆర్డర్ రిలేటెడ్గా ever renew its three million watts class W T G S కింద వాళ్ళు పొందడం జరిగింది. సో ఈరోజు అయితే fifty one millions watts bags ఆర్డర్స్ని అయితే ఎక్విప్మెంట్ రిలేటెడ్గా ఐనాక్స్ విండ్ అయితే పొందడం జరిగింది. ఈ అప్డేట్తో ఈరోజు సెషన్లో అయితే నైన్ రూపీస్ వరకు ఇంక్రీజ్ అయ్యి టూ సెవెంటీన్ దగ్గర క్లోజ్ అయింది. Four point three four percent increase అవటం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి kPI green energy QIP రిలేటెడ్గా అప్రూవ్ చేయటం జరిగింది. సేమ్ ఫ్లోర్ ప్రైస్ వచ్చేసరికి nine eighty three rupees twenty four పైసాగా fix చేయటం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి భారతీ గ్లోబల్ గురించి. భారతీ గ్లోబల్ వచ్చేసరికి twenty four point five percent స్టేక్ని అయితే ఎక్వైర్ చేయటం జరిగింది. బీటీ గ్రూప్ అంటే బ్రిటిష్ టెలికాం గ్రూప్ నుంచి ఎక్వైర్ చేయడానికి చూస్తోంది. Same from Altice U K four billion డాలర్స్గా దీన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి విప్రో గురించి. Subha Tatavarti resigns as chief technology officers of the company. Chief technologies ఆఫీసర్గా పనిచేస్తున్న సుభా తటవర్తి రిజైన్ చేయడం జరిగింది. ఎఫెక్ట్ వచ్చేసరికి August sixteenth two thousand twenty four నుంచి అయితే ఈ రిజిగ్నేషన్ రిలేటెడ్గా ఎఫెక్ట్ అవుతుంది. జూలై మంత్కి సంబంధించి CPI data అయితే రావడం జరిగింది. Year on year inflation rate based on all India consumer price index రిలేటెడ్గా ఈ నెంబర్స్ త్రీ పాయింట్ ఫైవ్ ఫోర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇది month of July two thousand twenty four. Inflation rate corresponding రిలేటెడ్గా రూరల్ అండ్ అర్బన్ రిలేటెడ్గా పోల్చుకుంటే రూరల్లో వచ్చేసరికి four point one zero percent ఉంది. అలాగే అర్బన్ అర్బన్ రిలేటెడ్గా two point nine eight percent అయితే ఉండటం జరిగింది. ఇది జూన్ మంత్తో కనుక కన్సిడర్ చేసుకుంటే nearly one point four six percent అయితే తగ్గడం జరిగింది. ఆర్బీఐ డేటా ప్రకారం గవర్నమెంట్ ఫోర్ పర్సెంట్ టార్గెట్ని అయితే పెట్టుకోవడం కూడా జరిగింది. దీన్ని లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి గమనించుకున్నా కూడా ఇది ఫైవ్ ఇయర్స్లో కూడా లో కింద కన్సిడర్ చేయడం జరుగుతోంది. M M Forgings Limited sixteen thousand five hundred టన్నుల హాట్ ఫోర్జింగ్ మెకానికల్ ప్రెస్ సేకరణ మరియు వాణిజ్య ఉత్పత్తి ప్రారంభం ఇప్పటి నుండి పన్నెండు నుండి పదిహేను నెలల్లో ఉంటుందని భావిస్తున్నారు. Hindustan Oil Exploration Company Limited H O E C గురించి అయితే వీళ్ళు అప్రూవ్ చేశారు. Increasing in borrowings limit of the company not exceeding seven fifty crores, seven fifty crores కన్నా ఎక్కువ కాకుండా అప్రూవ్ చేయడం జరిగింది బారోయింగ్స్ యొక్క లిమిట్ని. వీటిని దేనికోసం అంటే ఇనార్గానిక్ గ్రోత్ ఆపర్చునిటీస్, ఏదైనా ఆర్గానిక్ రిలేటెడ్ కాకుండా ఇనార్గానిక్ రిలేటెడ్గా వాటి గ్రోత్ ఆపర్చునిటీస్ని చూసుకోవటానికి అప్రూవ్ చేయడం జరిగింది. ఆ లిమిట్ కూడా సెవెన్ ఫిఫ్టీ క్రోర్స్ కన్నా దాటకుండా ఉండేటట్లు చూసుకునే విధంగా అప్రూవ్ చేయడం జరిగింది బారోయింగ్స్ని. అది ఫైలింగ్స్లో అప్డేట్ చేయంగానే అది మార్కెట్ నెగిటివ్గా కన్సిడర్ చేసి థర్టీ ఎయిట్ రూపీస్ అయితే నెగిటివ్గా ఈరోజు thirteen point five three percent decline అయ్యి టూ ఫార్టీ త్రీ దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది.
ఎన్ఎల్సి ఇండియా గురించి చెప్పుకోవాలి. స్థిరమైన హరిత కార్యక్రమాలపై దృష్టి సారించి దాని కార్పొరేట్ ప్లాన్ కోసం రెండు వేల ముప్పై మరియు విజన్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ను తిరిగి ధృవీకరించింది. ఏదైతే two thousand thirty target two thousand forty సెవెన్ను ఏదైతే అనుకుందో వాటి టార్గెట్స్ని అయితే తిరిగి తిరిగి ధృవీకరించడం జరిగింది. మొత్తం ప్రణాళికాబద్ధమైన సామర్థ్యంలో ఫిఫ్టీ పర్సెంట్ ఆర్ఈ పోర్ట్ఫోలియోను మిశ్రమాన్ని సాధించడానికి ఉద్దేశించబడింది. ప్లాన్ పునరుత్పాదకత పోర్ట్ఫోలియో ఫిఫ్టీ థౌజండ్ క్రోర్స్ సుమారుగా పెట్టుబడిని కలిగి ఉంటుందని కూడా తెలియచేయడం జరిగింది. సింగర్ ఇండియా సింగర్ ఇండియా గురించి చూసుకుంటే జమ్మూ అండ్ కాశ్మీర్ ప్లాంట్లో ఉత్పత్తి సామర్థ్యాన్ని ప్రొడక్షన్ని ఏటా నైంటీ థౌజండ్ యంత్రాల నుంచి మెషినరీస్ నుంచి six point three lakhs machineries వరకు పెంచేందుకు బోర్డు ఆమోదం తెలిపింది. దీనికి పదిహేను లక్షల పెట్టుబడి కూడా అవసరంగా తెలియజేయడం జరిగింది. ఫిఫ్టీన్ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ అయితే అవసరమని కూడా తెలియజేయడం జరిగింది. కొచ్చిన్ షిప్ యార్డ్ కేరళలోని ఇంటర్నేషనల్ షిప్ రిపేర్ ఫెసిలిటీ ఐఎస్ఆర్ఎఫ్లో వాణిజ్య కార్యక్రమాలను కూడా ప్రారంభించడం జరిగింది. సో ఇది కేరళలోని ఇంటర్నేషనల్ షిప్ రిపేర్ ఫెసిలిటీలో ఏదైతే బిజినెస్ పర్టికులర్స్ ఉంటాయో ఆ కార్యక్రమాలను అయితే ప్రారంభించినట్లుగా కూడా అప్డేట్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి జెన్సాల్ ఇంజనీరింగ్ గురించి చెప్పుకోవాలి. జెన్సాల్ ఇంజనీరింగ్ వచ్చేసరికి company to raise funds worth up to five billion rupees. ఏదైతే ఫైవ్ బిలియన్స్ రూపీస్ వరకు అయితే ఫండ్ రైజ్ చేయాలనుకుంటున్నారు. రైజింగ్ ఆఫ్ ఫండ్స్ కూడా via issue of shares shares issue చేసి ఈ టార్గెట్ని అయితే చేరుకోవాలని భావిస్తున్నట్టుగా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. Oberoi Realty Limited N C L T Nirmal life style realty కోసం సహా రిజల్యూషన్ ప్లాన్ను ఆమోదించింది. అదేవిధంగా సెటిల్మెంట్ కోసం రుణదాతలకు two point seven three B L N billion రూపాయలను చెల్లింపు కోసం ప్లాన్ అందిస్తోంది. సో ఏదైతే రెండు పాయింట్ డెబ్బై మూడు లక్షలు రుణదాతలకు చెల్లింపుల కోసం ప్లాన్ అందిస్తూ ఎన్సిఎల్టీలో నిర్మల్ లైఫ్ స్టైల్ రియాలిటీ కోసం సహా రిజల్యూషన్ ప్లాన్ను కూడా ఆమోదించడం జరిగింది. ఈ అప్డేట్స్తో ఈరోజు సెషన్లో సిక్స్టీ ఎయిట్ రూపీస్ వరకు అయితే నెగిటివ్గా ట్రేడ్ అయ్యి three point seventy seven eight percent decline అయింది. సెవెంటీన్ ఫార్టీ ఫైవ్ దగ్గర అయితే క్లోజ్ అవటం జరిగింది. L and T technologies L and T technologies గురించి చెప్పుకుంటే షెల్ యొక్క గ్లోబల్ ఆస్తులు కోసం బహుళ సంవత్సరాలు మల్టిపుల్ ఇయర్స్ ఒప్పందంలో ఇంటిగ్రేటెడ్ ఇంజనీరింగ్ డిజైన్ మరియు ప్రొక్యూర్మెంట్ సేవలను అందించడానికి కంపెనీతో షెల్ కొత్త ఫ్రేమ్వర్క్ ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. ఈ అప్డేట్తో ఈరోజు అయితే నెగిటివ్లో అయితే క్లోజ్ అవడం జరిగింది. Metal man auto limited I P O రిలేటెడ్గా ఫైలింగ్ అయితే చేయడం జరుగుతుంది. దీనికి O F of up to one point two six crores shares including O F కూడా ఇందులో కలిగి ఉంది. Same I P O have a fresh issue share worth up to three fifty crores share రిలేటెడ్గా త్రీ ఫిఫ్టీ క్రోర్స్ వర్త్కి ఇది ఐపీఓకి అయితే ఫ్రెష్ ఇష్యూ కింద రావడం జరుగుతుంది.
Next Indian Railways hundred aluminium bodies Vande Bharat రైళ్ల తయారీ మరియు నిర్వహణ కోసం ముప్పై వేల కోట్ల tender ను భారతీయ రైల్వే Indian Railways రద్దు చేసుకోవడం, క్యాన్సిల్ చేసుకోవడం జరుగుతుంది. The Indian Railways has cancelled thirty thousand crores tender for manufacturing and maintenance రెండు aluminium body hundred Vande Bharat trains. ఈ మంత్ ఆగస్ట్ ట్వంటీ థర్డ్న బికాజీ అరీబా ఫుడ్స్లో వాటాను కొనుగోలు చేయడానికి, బై చేయడానికి కన్సిడర్ చేస్తుంది మరియు అప్రూవ్ కూడా చేస్తుంది. చైనా ఎకానమీ రిలేటెడ్గా మెటల్స్ అండర్ ప్రెజర్ అయితే ఉండటం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కట్స్ ఆయిల్ డిమాండ్ కూడా గ్రోత్ ఎస్టిమేట్కి మిస్ అవటం జరిగింది. దీనివల్ల ఎకానమిక్ కూడా స్ట్రగుల్ అవటం జరుగుతుంది. దీనివల్ల కాపరు, జింక్, అల్యూమినియం రిలేటెడ్గా అయితే కూడా బాగా ఇబ్బంది అయితే చైనా రిలేటెడ్గా జరగడం జరిగింది. ఇది గ్లోబల్గా కూడా ఇంటర్నేషనల్గా కూడా టూ త్రీ పర్సెంట్ అయితే వేరియేషన్లో తగ్గటం కూడా జరిగినాయి. ఇదే టైంలో బలహీనమైన చైనీస్ డిమాండ్ కారణంగా ఓపీసీ ద్వారా రెండు వేల ఇరవై నాలుగు చమురు డిమాండ్ వృద్ధి అంచనాను కూడా one lakh thirty five thousand బీపీడీకు తగ్గించింది. విదేశీ పెట్టుబడిదారులు ఎవరైతే ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్ ఉంటారో ఒక త్రైమాసికంలో చైనా నుండి రికార్డు స్థాయిలో ఫిఫ్టీన్ బిలియన్ల డాలర్లు వెనక్కి తీసుకున్నారు. ఎంతైతే ఇన్వెస్ట్మెంట్ పెడతారో ఇప్పుడు ప్రజెంట్ మన ఇండియాలో ఎలాగైతే ఎఫ్ఐలు అమ్ముతారో సేమ్ యాజ్ చైనాలో కూడా సేమ్ ఎఫ్ఐలు అనేవాళ్ళు ఫిఫ్టీన్ బిలియన్ డాలర్స్ అయితే వెనక్కి తీసుకోవడం జరిగింది. దీనివల్ల కూడా ఎకానమికల్గా చైనా రిలేటెడ్ కూడా బాగా స్ట్రగుల్ అయితే పట్టడం జరుగుతుంది అనే అప్డేట్ కూడా రావడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి జీఈ పవర్ గురించి మాట్లాడుకుంటే ఫార్టీ సెవెన్ క్రోర్స్ విలువైన టూ పాయింట్ ఫోర్ గిగావాట్స్ ఆర్డర్ని అయితే గెలుపొందటం జరిగింది. ఈ ఆర్డర్ విలువ forty seven crores two point four gigawatts విలువైన ఆర్డర్ని జీఈ పవర్ రిలేటెడ్గా పాజిటివ్ అప్డేట్. నెక్స్ట్ వచ్చేసరికి అలంబికా ఫార్మా యుఎస్ఎఫ్డిఏ డబిగట్రాన్ ఎటెక్సిలేట్ క్యాప్సూల్ను వన్ టెన్ ఎంజీని ప్రకటించడం జరిగింది కంపెనీ. ఇండస్ టవర్స్ బైబ్యాక్ వచ్చేసరికి ఈ ఆగస్టు నెలలో పద్నాలుగున ప్రారంభమై ఇరవై ఒకటిన ముగియటం జరుగుతుంది. ఇథనాల్ రేట్లను అయితే గవర్నమెంట్ ఇంక్రీజ్ చేయడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సీజన్కి సంబంధించి ఉత్పత్తిని ప్రోత్సహించడం కోసం. దీనివల్ల ఏంటంటే బలంపూర్ కానీ ప్రాజ్ కానీ same as Shri Renuka sugars sugar కంపెనీలు ఏవైతే ఉంటాయో వీటి రిలేటెడ్గా పాజిటివ్ అయితే కనిపిస్తుంది. దీని ఈరోజు సెషన్లో ఈ అప్డేట్తో వన్ రూపీ అయితే ఇంక్రీజ్ అయ్యి రేణుకా షుగర్స్ లిమిటెడ్లో కూడా forty seven rupees twenty five paisa దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. Nearly two point three six percent అయితే ఇంక్రీజ్ అయింది. Vascon engineers company three thirty one crores విలువైన ఆర్డర్ని గెలుచుకోవడం జరిగింది. ఈ అప్డేట్ వచ్చిన తర్వాత స్లైట్గా పాజిటివ్లోకి అయితే టూ త్రీ అరౌండ్ అయితే పాజిటివ్కి రావడం జరిగింది. మళ్ళీ క్లోజింగ్లో మాత్రం స్లైట్గా నెగిటివ్లో క్లోజ్ అవడం జరిగింది. ఈ వివరాలు కనుక మీకు ఉపయోగపడినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.